నమస్తే, welcome back to our channel my dear YouTube family members. నేను మీ స్వప్న. ఈరోజైతే నేను bendakaya enduroyyalu iguru చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కూర ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? అందరికీ తెలిసిందే అండి. కాకపోతే నేను ఎటువంటి గరం మసాలా పేస్ట్లు కానీ, పౌడర్లు కానీ, ధనియాల పొడి, జీలకర్ర పొడులు, అల్లం వెల్లుల్లి పేస్ట్లు ఇలాంటివి ఏమీ వేయకుండా ఎటువంటి నీచు వాసన రాకుండా చేయాలంటే ఒక్కసారి నేను చేసిన ప్రాసెస్లో చేసి చూడండి. డెఫినెట్గా మీకు నచ్చుతుంది. అన్నంలోకి భలే బాగుంటుందండి కూర. ఎంత తినా ఇంకా తినాలనిపిస్తూనే ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. నేను పావు కేజీ బెండకాయల కూర అయితే చేస్తున్నానండి. పావు కేజీ బెండకాయలకి పావు కేజీలో సగం ఎండు రొయ్యలను అయితే తీసుకున్నాను. వీటిని శుభ్రంగా ఉప్పు పసుపు వేసుకొని రెండు మూడు సార్లు కడిగేసుకున్నాను. నీటిని అంతటిని బాగా వంచేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్లో వీటన్నింటిని మంచి అరోమా వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని అదే ఆయిల్లోనే దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు, ఒక పది పచ్చిమిరపకాయలు వేసుకొని వీటన్నింటినీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ అయితే వేగిపోయింది కదండి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఈ విధంగా ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను. ఇవి కూడా మంచి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోని మీడియం సైజ్ టమాటీలు ఒక ఐదు టమాటీలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. దీన్ని అంతటిని కూడా బాగా కలిపేసుకొని అలాగే ఇందులోని ముందుగానే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని రెండింటిని బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. టమాటా అంతా బాగా మగ్గాలండి. మగ్గేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. టమాటా అయితే నేను మధ్య మధ్యలో కలుపుకున్నానండి. టమాటా అయితే బాగా మగ్గిపోయింది. ఇలా మగ్గిపోయిన తర్వాత మరలా దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటా బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు పావు కేజీ బెండకాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకున్నాను. బెండకాయ ముక్కల్ని ఫస్ట్ ఈ విధంగా అంతా బాగా కలిసేలా కలుపుకొని తర్వాత మనం ఫ్రై చేసిన ఎండు రొయ్యల్ని కూడా వేసేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గితే సరిపోతుందండి. ఐదు నిమిషాల తర్వాత మరలా ఒక్క స్పూన్ నిండా కారం అయితే వేస్తున్నాను. ఎందుకంటే నేను ఆల్రెడీ పది పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి. ఇప్పుడు దీన్ని అంతటినీ ఒక్కసారి కలుపుకొని ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకొని మరలా దీన్ని అంతటినీ కలుపుకొని హై ఫ్లేమ్ పెట్టుకొని పది నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఎటువంటి గరం మసాలా పౌడర్లు కానీ పేస్ట్లు కానీ వాడకుండా సూపర్ టేస్టీ ఈజీగా చేసుకునే బెండకాయ enduroyyala kura అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇగురు అయితే రెడీ అయిపోయింది. మంచి స్మెల్ అయితే వచ్చేస్తుందండి. వేడి వేడి అన్నంలో ఎక్కువ రొయ్యలు వేసుకొని ఒక పావు కేజీ బెండకాయలకి పావు కేజీలో సగం ఎండు రొయ్యలు వేసుకొని తిన్నామంటే ఆ టేస్టే వేరండి. ముద్ద ముద్దకి మనకి ఎండు రొయ్య అనేది తగులుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నానండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you for watching.